ఆపదామ దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యాం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయములో కేతువు అష్టమంలో రాహువు సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు సప్తమంలో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాసుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశిలో నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్ట గ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ సర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ధనుసు రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ ధనసు రాశి వారికి భాగ్యాధిపతి అటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు వరకు భావంలో వృషభ రాశిలో అనుకూలంగా సంచరిస్తున్నాడు పోటీ ప్రపంచంలో మేజనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి తండ్రి నుంచి సహకారం బాగా అందుకుంటారు సప్తమ దశమాధిపతి బుధుడు ఈ నెలంతా భావంలో మిదున రాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామ్యం వల్ల లాభాలు అందుకుంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆకస్మిక ఆదాయం ఉంది వ్యాపార అభివృద్ధి ఉంది ఆర్థిక పరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు జన్మరాశ్రాధిపతి చతుర్థాధిపతి అనేటువంటి గురువు సప్తమములో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు విద్యారంగంలో అభివృద్ధిని సాధిస్తారు తృతీయాది భావములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు జనసాకారం బాగా ఉంటుంది విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి నూతన వ్యక్తుల వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభించి మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అందుకుంటారు మరి ధనసరాశి వారికి ఈ జూన్ మాసంలో రవి బుధుడు గురువు రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలు ఇస్తున్నాయి అలాగే పంచమ వ్యయాధిపతి కుజుడు నెనంతా భాగ్యములో సింహరాశిలో సంచరించడం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది భూ వాహన సమస్యలు ఇబ్బంది పెడతాయి సంతానంతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది సష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈయనెలంతా కూడా భావములు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీలతో మనస్పర్థలు రావడానికి అవకాశం ఉంది అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు స్త్రీల వల్ల అవమానాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి ద్వితీయ తృతీయాధిపతి అటువంటి శని భగవానుడు చతుర్థములో మీనరాశిలో సంచరిస్తున్నాడు అర్ధాష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీ మాటల వల్ల మనస్పర్ధలు కుటుంబములో అశాంతి జన సహకార లోపం పనివారి యొక్క సహకార లోపం మిమ్మల్ని ఇబ్బందిగా గురిచేస్తుంది ఉదర సంబంధమైన అనారోగ్యాలకు అవకాశం కనిపిస్తుంది భాగ్యములో సింహరాశులో కేతు సంచారం కూడా నిరాశను కలిగించే విధంగా ఉంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి ఆటంకాలు పనులు నెరవేరకుండా వాయిద పడే సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి కాను ఈ ధనస్సు రాశి వారు కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని దర్శనం చేయండి అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి శుక్రవారం రోజు అర్చనాది కార్యక్రమం కానీ అభిషేకాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించండి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి అలాగే అలసందలు అనగా బొబ్బర్లను పేదవారికి దానం చేయండి భాగ్యములో కుజదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి కందిపప్పు దానం చేయండి మంగళవారం రోజు పేదవారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికను ధనుసు రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖిన నమస్కారం